అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఇది అయితే పొద్దు పొద్దున్నే తీస్తున్న వీడియో ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే ఒక కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ కుట్టించుకున్నారండి. ఫస్ట్ ఈ బ్లౌజ్ కుట్రా సెట్ అయితే నీకు ఇంకా చీరలు ఉన్నాయి నా దగ్గర కుట్టియడానికి ఇస్తానని చెప్పి అన్నారు. అయితే ఒక బ్లౌజ్ కుట్టించానండి. కుట్టిస్తే బాడీ మెజర్మెంట్స్ ఫ్రెండ్స్, కొలత బ్లౌజ్ ఏం తీసుకోలేదు, కరెక్ట్ గా సెట్ అయిందండి బ్లౌజ్. ఇంకా ఆంటీకి అయితే ఆ బ్లౌజ్ నచ్చేసి ఇన్ని ఇగోండి ఇన్ని చీరలు అయితే మనకి బ్లౌజులు కుట్టడానికి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కొత్త గిరాకండి. ముందుగా మీరైతే ఒక బ్లౌజ్ చూపియాలండి. నిన్న ఈ బ్లౌజ్ తీసుకొచ్చి అమ్మాయి చూపిస్తే నాకైతే చాలా ప్రౌడ్ గా అనిపించిందండి. మన వీడియోలో కటింగ్ చూసి స్టిచ్చింగ్ చేసుకుందంట. అక్క మీరు కటింగ్ వీడియో పెట్టారు కదా, ఆ వీడియో చూసి నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను అక్క అని చూపించింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా స్టిచ్ చేసుకుందో బ్లౌజ్. ఉండనీరా వీడియో చూపించేసిన తర్వాత ఇస్తాను అని చెప్పి అయితే నా దగ్గరే ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మన వీడియో చూసి కుట్టిన బ్లౌజ్ అండి. ఇలాగే మీరు కూడా కుట్టాలి ఫ్రెండ్స్ ముందు ముందు రోజుల్లో. ఓకే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ గా కుట్టించిన బ్లౌజ్ ఈ ఈ కస్టమర్కి అయితే ఇదండి. చూడండి ఫ్రెండ్స్, బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని పైపింగ్ వేశాను హ్యాండ్స్ కి, నెక్ కి. ఇది శారీలో క్లాత్ ఏనండి పైపింగ్ వేసింది, ప్రత్యేకంగా వేరే క్లాత్ సపరేట్ ఏం వేయలేదు, శారీలో వేసాను. ఇంక ఈ బ్లౌజ్ అయితే ఇక్కడ వేసుకొని చూపించారండి. చూపిస్తే కరెక్ట్ గా సెట్ అయిపోయింది. సెట్ అయింది అనేసి ఇంకా ఇన్ని చీరలు అయితే ఇచ్చింది. మీకు ఏమేమి చీరలు ఇచ్చిందో ఒక్కొక్కటిగా చూపిస్తానండి. మన ఆడవాళ్ళకి చీరలు ఎలా చీరలు చూడాలని ఇష్టమే ఉంటది కదండి, ఎలా ఉన్నాయి మోడల్స్ ఏందని. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ శారీ అండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. ఈ బ్లౌజ్ కి ఈ ఎల్లో పైపింగ్ వేసి అయితే బ్లౌజ్ కుడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక శారీ అండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. ఈ బ్లౌజ్ కి ఈ డిజైన్ ఉన్న కలర్ అయితే పైపింగ్ వేస్తాను హ్యాండ్స్ కి, గల్లాకి. ఇది రెండో చీర. ఇప్పుడు ఈ శారీ అండి. ఈ శారీలో బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ వచ్చింది బ్లౌజ్ కి. చీర అయితే ఇలా సిల్వర్ ప్రింటెడ్ వచ్చింది. ఈ చీర కూడా బాగుందండి. ఇది నాలుగో చీర అండి. ఈ చీరకి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఈ ఈ బ్లౌజ్ కూడా ఈ మెంతి ఎల్లో పైపింగ్ తోటి బ్లౌజ్ అనేది కుడతాను. మొత్తం పైపింగ్ బ్లౌజులేనండి, మొత్తం పైపింగ్ వేసే బ్లౌజులు కుట్టమన్నారు. ఇది ఇది ఇంకొక శారీ అండి. శారీ డిజైన్ అయితే ఇదండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఇచ్చారు, సెల్ఫ్ ఇచ్చారు బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఏమి పైపింగ్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ కలరు నెక్ వరకు వేస్తే సరిపోతుంది ఈ శారీకి అయితే. ఇది ఇంకొక శారీ అండి.
ఈ శారీ అయితే లైట్ ఆనియన్ పింక్ కలర్ లో ఉంది, అలాగే గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫ్ వచ్చిందండి. సేమ్ శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది. అయితే నేను ఈ శారీకి ఏమనుకుంటున్నానంటే బ్లౌజ్ ఇది కుట్టకుండా ఈ కలరు ఆ పట్టులో తీసుకొని హ్యాండ్స్ వరకు ఫ్లవర్స్ వేసి బ్లౌజ్ కి ఈ కలర్ పైపింగ్ వేసి డిజైన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఇవి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ లో కూడా క్లాత్లు బాగుండేవి, అలాగే బరువు తక్కువ ఉండేవి. బ్లౌజ్ అనేది హైలైట్ చేసుకుంటే మన శారీతో పాటు బ్లౌజ్ తోటి శారీ లుక్ అనేది మారిపోయిద్దండి ఇలాంటి జారుడు చీరలకి. ఇప్పుడు దీనికి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ కి ఈ పింక్ కలర్ తోటి నెక్ కి హ్యాండ్స్ కి పైపింగ్ వేసుకున్నట్లయితే చాలా బాగుంటదండి శారీ కట్టుకున్నప్పుడు. ఈ చీర అయితే నాకు బాగా నచ్చింది. ఇప్పుడు ఇది ఇంకో శారీ అండి. ఈ శారీ ఈ శారీ డిజైన్ ఒకటేనండి, కాకపోతే ఇది నేవీ బ్లూ కలరు, ఇది బ్లాక్ కలరు. బ్లౌజులు ఇలా ఇచ్చారండి. ఇలా ఇస్తే నేను ఆంటీకి ఏం చెప్పానంటే ఈ బ్లౌజులు వద్దా అంటే ఈ ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది బాగోదు, డిజైన్ కూడా కొంచెం మ్యాచ్ గా అన్నట్లు అనిపిస్తుంది. Same colour two by two ఉంటది కదా, ఇప్పుడు ఇది బ్లాక్ శారీ కదండి, బ్లాక్ టూ బై టూ తీసుకొని ఈ ఫ్లవర్ కలర్ క్రీమ్ వైట్ నెక్కి హ్యాండ్స్ కి పైపింగ్ చేయించుకోండి, చాలా బాగుంటది. సేమ్ ఈ రెండింటికి అట్లానే కుట్టించుకోండి అయితే చెప్పాను. నీ ఇష్టం రా, నీకు ఎట్లా నచ్చితే అలా కుట్టేసేయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, నాకు బ్లౌజ్ కుదరటం ముఖ్యం అని అన్నారండి. ఇప్పుడు ఇది కనకాంబరం కలర్ శారీ అండి. ఈ చీర కూడా బాగుంది ఫ్రెండ్స్. చీరలన్నీ బాగానే ఉన్నాయండి, కాకపోతే ఒకటి రెండే మనకి బాగా ఎక్కువ నచ్చుతాయి కదా. దీంట్లో బ్లౌజ్ సేమ్ శారీ కలర్ వచ్చిందండి. ఈ శారీ కలర్ కి పైపింగ్ అనేది ఈ లైట్ ఎల్లో వేసి కుట్టుకుంటే బాగుంటది. ఇది ఇంకొక చీర. అలాగే ఇప్పుడు ఇంకొక చీర అండి. ఇది కూడా కలర్ డిఫరెంట్ గా ఉందండి, బాగుంది, యాష్ కలర్ టైప్ లో ఉందండి. ఈ శారీకి బ్లౌజ్ ఇదండి, ఇది వచ్చింది బ్లౌజ్. ఈ శారీకి లైట్ ఈ ఫ్లవర్స్ కి కలర్ ఉంది కాబట్టి ఈ ఈ తిక్కు కలర్ పైపింగ్ వేస్తే బాగుంటదండి ఈ శారీకి. క్లాత్లు అయితే సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆంటీ ఎక్కడ తీసుకుందో ఏమో మరి, క్లాత్లు అయితే సూపర్ గా ఉన్నాయి. ఇది ఇంకొక శారీ అండి, లైట్ గా క్రీమ్ కలర్ టైప్ ఉంది శారీ. బ్లౌజ్ ఇదండి, ఈ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కి ఇందులో ఇదైనా పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఎల్లో అయినా వేసుకోవచ్చు. చూస్తానండి ఏది మ్యాచ్ అయితే అది పైపింగ్ వేసి కుట్టేస్తాను. ఇది ఫైనల్ చీర అండి.
ఇలా వచ్చిందండి శారీ. బ్లౌజ్ ప్లెయిన్ బ్లూ వచ్చిందండి. ఇప్పుడు ఈ శారీకి ఈ పింక్ ఫ్లవర్స్ కలర్, ఈ పింక్ కలర్ పైపింగ్ వేస్తే బాగుంటది. హ్యాండ్స్ అయితే వేసేది ఏం లేదండి, ఎందుకంటే మిర్రర్స్ లైస్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు ఈ మొత్తం ఎన్ని చీరలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒకటి ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే పదమూడు చీరలు అండి. ఈ బ్లౌజ్ కుట్టించాను కదా, ఈ శారీ ఇచ్చేసాను ఫాల్స్ వేసి. ఈ శారీతో పాటు పద్నాలుగు చీరలు. ఒక బ్లౌజ్ ఆంటీకి సెట్ అయినందుకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బ్లౌజులు వచ్చినాయి. ఇవే కాదండి, చాలా కొత్త కొత్త వాళ్ళు కూడా కస్టమర్స్ పరిచయం అయ్యారు, బ్లౌజులు అనేది ఇస్తా ఉన్నారు. మీకు ముందు ముందు వీడియోల్లో బ్లౌజులు కటింగ్లు, స్టిచ్చింగ్లు అన్ని పర్ఫెక్ట్ గా ఎలా కుట్టుకోవాలి అర్థమయ్యేలాగా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను.